Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల పట్టణంలో డ్రైనేజీ, పాములు, దోమలు, కుక్కలతో భయపడిపోతున్న ప్రజానీకం, పట్టించుకోని అధికారులు. నంద్యాల చిన్న ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్, అధికారులపై ఆగ్రహం, నూతన హాస్పిటల్గా మారుస్తానని మంత్రి ఫరూక్ హామీ. ఎంఓయు ప్రకారం వేతనాలు అడిగితే బెదిరింపులకు పాల్పడుతున్న ఎస్ఓ కేజీ రెడ్డిని వెంటనే విధుల్లో నుంచి తీసివేయాలి, సిఐటియు డిమాండ్. నల్లమల్ల అడవి నుండి మహానంది బొల్లవరం పొలాల్లోకి చొరబడ్డ పదిహేను అడుగుల కొండ చిలువ. కొండ చిలువను చూసి భయంతో పరుగులు పెట్టిన కూలీలు. శ్రీశైలం జలాశయం ఎనిమిది వందల డెబ్బై ఐదు క్యూసెక్కులకు చేరిన కిందికి నీరు వదలపోవడంపై ఆవేదన వ్యక్తం చేసిన భారతీయ కిసాన్ మోర్చా నాయకులు. కూటమి ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్న ప్రజలు. సుపరిపాలనలో తొలి అడుగు అన్న మంత్రి ఎన్ఎండి ఫరూక్. ఆళ్లగడ్డ ట్రాన్స్కో మాజీ ఏడీఈ రవికాంత్ చౌదరి ఇంట్లో సోదాలు, ఏసీబీ అధికారులు కీలక పత్రాలు స్వాధీనం. ఇంటింటికి తెలుగుదేశం. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించిన టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణంలో ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తే ఊరుకోం, వన్ టౌన్ సిఐ సుధాకర్ రెడ్డి హెచ్చరికలు. సిఆర్పీలం అంతా ఆత్మగౌరవ పోరాటం చేస్తున్నాం, ఒక్కరి కోసం పోరాటం కాదు, అధికారుల మాట తీరు మారాలి, వేధింపులు ఆపాలి, సిఓ లక్ష్మీకుమారిపై చర్యలు, మా ఉద్యమం ఆగదు. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో ఆరవ తేదీ తొలి ఏకాదశి ప్రత్యేక పూజలు, ఉచిత సత్యనారాయణ వ్రతం కమిటీ సభ్యులు వెల్లడి.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.